రోహిత్ ప్రీతి ఇద్దరు తన వాళ్ళ రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు చాలా సంతోషంగా ఉంది ప్రీతి, అమ్మ నిన్ను యాక్సెప్ట్ చేసి ఇంత ప్రేమగా చూసుకుంటుంది, అసలు ఎలా జరిగింది ఇదంతా, ఒక్క రోజులో అలా అమ్మ ఎలా మారిపోయింది అని రోహిత్ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటే, అదేం లేదండి, ఇదంతా చిన్నత్తయ్య శరణ్య వల్లనే జరిగింది. శరణ్య సంతానలక్ష్మి గెటప్ వేసి అత్తయ్య గారికి నేనే అసలైన కోడల్ని అని అర్థమయ్యేలా చెప్పడం వల్ల అనన్య మీద అసహించుకుంటూ నన్ను బాగా చూసుకుంటున్నారు అత్తయ్య అని చెప్పిన మాటలు అనన్య విని, అమ్మ ఇంత మోసం చేశారా నన్ను అని అనుకుంటూ లీలావతి రూమ్లోకి వెళ్తుంది. అత్తయ్య అత్తయ్య అని చిన్నగా పిలిచి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఈ టైంలో వచ్చావేంటి, వెళ్ళి పడుకో అని అంటుంటే, మీతో మాట్లాడాలి అత్తయ్య, ఒకసారి ఇలా రండి అని అనన్య లీలావతిని పక్కకు తీసుకుని వచ్చి, అత్తయ్య ఆ రోజు మీరు మోసపోయారు అత్తయ్య, అసలు సంతాన లక్ష్మి అనేది ఎలా వస్తుంది అనుకున్నారు, మీరు పిలవగానే అలా టక్కున వస్తుందని అనుకున్నారా, లాజిక్ లేదా లేకుండా అని అనన్య అంటూ ఉంటే ఇంకా లీలావతి చాలా కోపంగా చూస్తుండే. అయ్యో అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి, రోహిత్ ప్రీతి మాట్లాడుకుంటున్నారు, నేను విన్నాను, ఆనంద్ అత్తయ్య శరణ్య కలిసి ఇదంతా చేశారు అని చెప్పడంతో లీలావతికి చాలా కోపం వస్తూ ఉంటుంది. మీరు కావాలంటే రండత్తయ్య, అన్న మాటలు అబద్ధమైతే మీరు వచ్చి వినండి అని రోహిత్ వాళ్ళ రూమ్ దగ్గరికి తీసుకుని వచ్చి ఉంటుంది లీలావతిని. ఇంకా అలా ప్రీతి వాళ్ళు, అయినా మన అత్తయ్య చాలా మంచివారండి, అత్తయ్య దేవత, నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, నేను మళ్ళీ తిరిగి వచ్చి నన్ను యాక్సెప్ట్ చేశారు అని ప్రీతి లీలావతి గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటే ఇంకా రోహిత్ కూడా, అవును ప్రీతి, అనన్య పిచ్చి వేషాలు ఎన్ని వేసినా అమ్మ పడిపోలేదు అని అంటూ ఉంటే, అత్తయ్య చాలా తెలివికెళ్ళవారండి, ఆ అనన్య పిచ్చి వేషాలు అత్తయ్యకి తెలియదా ఏంటి, అలా ఇన్ఫ్లుయెన్స్ అయ్యేవారే అయితే అత్తయ్య గారు ఏమైనా పిచ్చివారా అలా మాటలు వినడానికి, అత్తయ్య గారు చాలా తెలివి కలిగిన వారు అని లీలావతి గురించి ప్రీతి చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటే లీలావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అనన్యను తిట్టేసి, నువ్వు ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే బాగుండదు, నీ బుద్ధి మారదా ఇంకా, అయినా వాళ్ళేదో ఇద్దరు సంతోషంగా మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఈ గోడ చాటున వినబడి నించొని వినడం ఏంటి, అది కాకుండా నన్ను తీసుకొచ్చి వినిపిస్తావా, అసలు నీకు బుద్ధుందా అని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదేంటి వీళ్ళు ఇలా ఫ్లేట్ ఫిరాయించారేంటి అని అనన్య చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడే ఆనందభైరవి శరణ్య అక్కడికి వచ్చి, దిమ్మ తిరిగిందా అనన్య, నీ అవుట్డేటెడ్ ఐడియాలు నువ్వు అని ఆనందభైరవి చెప్పడంతో, ఓ ఇదంతా మీ ప్లానా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా అలా ప్రీతి రోహిత్ కూడా బయటకు వచ్చి అనన్యని చివాట్లు పెడతారు. ఇంకా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడికి రూమ్లోకి వెళ్ళిపోతారు. మరోవైపు ఈవినింగ్ అయిన తర్వాత శరణ్య దర్శన్ ఇద్దరు బర్త్డే పార్టీకి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత శరణ్య దర్శన్ ఇద్దరు అతనికి విషెస్ చెప్పడంతో ఇంకా దర్శన్ శరణ్య మీరు ఇద్దరు డ్యాన్స్ చేయాలి అని అతను చెప్తే ఇంకా స్టేజ్ పైకి వెళ్ళి దర్శన్ శరణ్య ఇద్దరు చాలా హ్యాపీగా డ్యాన్స్ చేస్తారు. ఆ తర్వాత శరణ్య కిందకి స్టేజ్ దిగి కిందకి వస్తూ ఉంటే దర్శన్ వల్ల ఫ్రెండ్లో ఒకతను శరణ్య దగ్గరికి వచ్చి దర్శన్ గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటాడు. అంటే దర్శన్కి ఎఫ్ఐఆర్ ఉంది కదా, నిన్ను పట్టించుకోవట్లేడంట కదా, నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు, నేను చేస్తాను అని మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ దర్శన్ వింటాడు. ఇంకా శరణ్య చాలా చిరాగ్గా అక్కడి నుంచి వెళ్ళిపోగానే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, నా భార్యతో నువ్వు అసభ్యంగా మాట్లాడతావా అని అతన్ని బాగా కొడతాడు దర్శన్. అలా కొట్టి, శరణ్య ఎవరనుకున్నావురా, నా మనసులో ఉంది శరణ్య, నా మనసు నా నా ప్రాణం శరణ్య, శరణ్య నా భార్య అని గట్టిగా చెప్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే శరణ్య అటువైపుగా వస్తూ ఉంటుంది. కానీ దర్శన్ మాటలేవి వినదు. ఇంకా అలా నా శరణ్యనే బాధ పెడతావా, శరణ్యనే బాధ పెడతావా అని అతన్ని మళ్ళీ మళ్ళీ కొడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు శరణ్య విని అయ్యో ఆగండి ఆగండి దర్శన్ గారు ఆగండి ఆగండి అని ఇంకా దర్శన్ని విడిపించుకొని పక్కకు తీసుకుని వస్తుంది. అయినా ఆయన మనసులో ప్రేమగా చోటు లేకపోయినా ఆయన నా కోసం రియాక్ట్ అయ్యారు, ఇదొక్కటి చాలు నాకు ఆయన ప్రేమ దక్కుతుందని అనుకోవడానికి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇంటికి. మరోవైపు అనన్య అమ్మవారిలాగా రెడీ అవుతూ ఉంటుంది. ఆ గెటప్ వేస్తూ ఉంటే కాంచన అక్కడికి వచ్చి ఏందమ్మి ఇలా రెడీ అవుతున్నావు, ఏదైనా ప్రోగ్రామ్ ఉందా, ఎక్కడైనా డ్యాన్స్ చేస్తున్నావా, నాట్యం చేసేది ఉందా అని అడుగుతూ ఉంటే ఏంటి నన్ను చూస్తుంటే అమ్మవారిలాగా అనిపించట్లేదా నీకు అని లేచి నించొని చేతులు ఇలా వరం ఇస్తున్నట్టుగా పెడుతూ ఉంటుంది. అవునమ్మి అలాగే ఉన్నావు, కానీ ఎందుకు అని కాంచన అడుగుతూ ఉంటే ఆ శరణ్య ఆనంద భైరవి చేసిన పనిని నేను రివర్స్ చేసి ఇప్పుడు లీలావతి అత్తయ్యని పిచ్చిదాన్ని చేసి మళ్ళీ నా వైపు తిప్పుకోవాలి, అత్తయ్య గారు నా వైపు తిరిగితేనే మన ఆటలన్నీ సాగుతాయని అనుకుంటూ చెప్తూ ఉంటుంది. అప్పుడే వచ్చి ఎవరో డోర్ కొడుతూ ఉంటారు. ఈ టైంలో ఎవరు అని ఇద్దరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటే దామిని అక్కడికి వచ్చి వదిన వదిన అని పిలుస్తూ ఉంటుంది. సరే వెళ్ళి నువ్వు డోర్ తీయని అనన్య లోపలికి వెళ్ళిపోతుంది. కనిపించకుండా దాక్కుని ఉంటుంది. ఇంకా దామిని లోపలికి రావడంతో వదిన లేదా అని అంటూ ఉంటే ఈ టైంలో నువ్వేందమ్మి ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉంటే నిన్న వదినకి నేను చార్జర్ ఇచ్చాను, ఆ చార్జర్ కోసం వచ్చాను అంటే ఓ చార్జరా ఉండు తీసుకొచ్చి ఇస్తాను అని కాంచన వెళ్ళి చార్జర్ తీసుకొచ్చి దామినికి ఇస్తుంది. ఇంకా దామిని అలా వెళ్ళిపోతుంది. అనన్యము అమ్మవారిలాగా రెడీ అయి చూస్తూ ఉంటుంది.